నమస్తే, welcome to BRK. నేను మీ రమ్య. దేశవ్యాప్తంగా పెట్రోల్ డీజిల్ ధరల మార్పు ప్రజల దృష్టిని ఆకర్షిస్తోంది. ప్రపంచ మార్కెట్లో చమురు ధరలు క్షీణించడం వల్ల అనేక నగరాలలో రీటైల్ మార్కెట్ ధరల్లో తేడాలు కనిపిస్తున్నాయి. కొన్ని రాష్ట్రాలలో చమురు ధరలు తగ్గుతూ ఉండగా మరికొన్ని ప్రాంతాలలో మాత్రం పెరుగుదలలు నమోదవుతున్నాయి. ప్రభుత్వ యాజమాన్యంలోని చమురు కంపెనీలు మంగళవారం ఉదయం కొత్త ధరలను ప్రకటించాయి. ఈ ప్రకటన ప్రకారం ఉత్తరప్రదేశ్లోని కొన్ని నగరాలలో చమురు ధరలు తగ్గగా మరికొన్ని చోట్ల మాత్రం స్వల్పంగా పెరిగాయి. ఉదాహరణకు నోయిడాలో పెట్రోల్ ధరలు 6 పైసలు పెరిగి లీటర్కు 99.77గా ఉంది. డీజిల్ ధరలు 8 పైసలకు పెరిగి 87.89గా ఉంది. కానీ లక్నోలో మాత్రం తగ్గుదల నమోదైంది. ఇక్కడ పెట్రోల్ ధరలు 15 పైసలకు తగ్గి 94.69గా ఉంది. డీజిల్ ధరలు 17 పైసలకు తగ్గి 87.81గా ఉన్నాయి. ఇక బీహార్ రాజధాని పాట్నాలో పెట్రోల్ ధరలు 5 పైసలకు పెరిగి లీటర్కు 105 రూపాయలు .58గా ఉంది. ఇక డీజిల్ ధరల విషయానికి వస్తే 4 పైసలు పెరిగి 91.81కి చేరుకున్నాయి. ఈ మార్పులన్నీ ప్రపంచ మార్కెట్ కదలిక ప్రభావమే అని నిపుణులు చెబుతున్నారు. గత 24 గంటల్లో ముడి చమురు ధరలు గణనీయంగా పడిపోయాయి. బ్రెంట్ క్రూడ్ ఆయిల్ ధర బ్రేర్కు 63.55, WTI ధర బ్యానర్కు 59.72కు పడిపోయింది. ఈ తగ్గుదల ఇప్పటికే తెలుగు రాష్ట్రాలలో మాత్రం ఎటువంటి మార్పులు చోటు చేసుకోలేదు. ప్రభుత్వ యాజమాన్యంలోని ఆయిల్ కంపెనీలు హైదరాబాద్, విజయవాడ, విశాఖ వంటి నగరాలలో పాత ధరలే కొనసాగుతున్నాయి. తెలుగు రాష్ట్రాల్లోని తాజా ధరలను ఒకేసారి చూద్దాం. హైదరాబాద్లో పెట్రోల్ ధర లీటర్కు 107 రూపాయలు .46గా ఉంది. డీజిల్ ధర లీటర్కు 95.70గా ఉంది. ఇక విజయవాడలో చూసుకున్నట్లయితే పెట్రోల్ లీటర్కు 109 రూపాయలు .63గా ఉంది. డీజిల్ లీటర్కు 97.31గా ఉంది. ఇక విశాఖపట్నంలో కూడా ఇదే స్థాయిలో ధరలు కొనసాగుతున్నాయి. పెట్రోల్ లీటర్కు సుమారు 108 రూపాయలు .10గా ఉంది. ఇక డీజిల్ రేటుకు 96.50గా ఉంది. దేశంలోని ఇతర మెట్రో నగరాల విషయానికి వస్తే ముందుగా ఢిల్లీలో పెట్రోల్ ధర వచ్చేసరికి 94.72గా ఉంది. డీజిల్ 87.62గా ఉంది. ఇక ముంబైలో చూసుకున్నట్టయితే పెట్రోల్ ధర 103 రూపాయలుగా ఉంది. అలాగే డీజిల్ ధర 99.97గా ఉంది. ఇక చైనాలో చూసుకున్నట్టయితే పెట్రోల్ ధర 100 రూపాయలు .76గా ఉంది. డీజిల్ ధర 92.35గా ఉంది. ఇక కోల్కతాలో చూసుకున్నట్టయితే పెట్రోల్ ధర 104 రూపాయలు .95 రూపాయలుగా ఉంది. డీజిల్ ధర 91.76గా ఉన్నాయి.
నిపుణుల అంచనా ప్రకారం ప్రపంచ మార్కెట్లో ముడి చమురు ధరలు మరింతగా క్షీణిస్తే దాని ప్రభావం రాబోయే రోజులలో దేశీయ మార్కెట్లో కూడా కనిపించవచ్చు. అయితే ప్రభుత్వ పన్నులు, రవాణా వ్యయం, అలాగే కంపెనీల ధర విధానం వంటి అంశాలు ప్రతి రాష్ట్రంలో కూడా రేట్లు వేర్వేరుగా ఉంచుతుంది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలలో పెట్రోల్, డీజిల్ ధరలు దేశంలోని ఇతర రాష్ట్రాలతో పోలిస్తే కొద్దిగా ఎక్కువగానే ఉన్నాయని వినియోగదారులు అంటున్నారు. దీని కారణంగా ప్రజలు ప్రజా రవాణా లేదా ఎలక్ట్రిక్ వాహనాల వైపు మొగ్గు చూపుతున్నారు. మొత్తం మీద ప్రపంచ మార్కెట్ ఒడిదుడుకులు, అలాగే ప్రభుత్వ పన్ను విధానం, దేశీయ డిమాండ్, ఈ మూడింటి ప్రభావమే మన ప్రతిరోజు చూసే పెట్రోల్, డీజిల్ రేట్లు మార్పుల వెనకాల ఉన్న ఒక ప్రధాన కారణమని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాలలో ఎటువంటి తగ్గుదల, పాత ధరలే కొనసాగుతున్నాయి. రాబోయే వారాలలో ప్రపంచ మార్కెట్లలో స్థిరత్వం వస్తే దేశీయ మార్కెట్లో కూడా తగ్గుదల వచ్చే అవకాశం ఉందని మార్కెట్ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.